శ్రోతలకు నమస్కారం. నేను doctor Ramesh Parimi, senior surgical oncologist, cancer surgeon. So ఈరోజు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోదలుచుకున్నాను sarcoma గురించి. sarcoma అనేది కూడా ఒక క్యాన్సర్ వ్యాధే, ఒక ట్యూమర్ అన్నమాట. ఆ sarcoma అంత కామన్ కాకపోయినా చూస్తూ ఉంటాం దీంట్లో. మీరు కూడా వినింటారు, మీ ఫ్రెండ్స్లోనో అన్ఫార్చునేట్లీ మీ ఫ్యామిలీలోనో ఎవరికో sarcoma క్యాన్సర్ వచ్చింది అని. అసలు sarcoma అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది, ఎక్కడ వస్తుంది శరీరంలోనే తెలుసుకోవడం. బ్రెస్ట్ క్యాన్సర్ అంటే అందరికీ తెలుసు బ్రెస్ట్లో వస్తుందని, పేగు క్యాన్సర్ పేగులో వస్తుందని తెలుసు, ప్రాస్టేట్ క్యాన్సర్ ప్రాస్టేట్ గ్రంథిలో, థైరాయిడ్ క్యాన్సర్ థైరాయిడ్ గ్రంథిలోని. sarcoma అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది చాలా మటుకు తెలియకపోవచ్చు. దాని గురించి నేను ఆలోచించి ఈ టాపిక్ తీసుకున్నాను ఈరోజు. sarcoma అంటే అది ఒక ట్యూమరు, ఒక గడ్డ, ఒక క్యాన్సర్ గడ్డ. అది కనెక్టివ్ టిష్యూస్ నుంచి వస్తుందండి. కనెక్టివ్ టిష్యూస్ అంటే బోన్ అనండి, లేకపోతే మజిల్ అనండి, ఫ్యాట్ అనండి, ఇటువంటివన్నీ కనెక్టివ్ టిష్యూస్ అంటాం అన్నమాట. అంటే మీసెంకైమల్ ఆరిజిన్ అంటారు ఎంబ్రియాలజీలో ప్రకారం అయితే, సైన్స్లో మీసెంకైమల్ ఆరిజిన్ ట్యూమర్స్ అన్నమాట ఇవి. ఈ కండరాలు అనేవి, మజిల్స్ అనేది మీకు శరీరంలో అన్ని చోట్ల ఉన్నాయి. మీ కనపడే మజిల్స్ బైసెప్స్ అని, అది లోవర్ లింబ్ అంటే కాల్లో ఉన్నాయి, తొడలో ఉన్నాయి, తర్వాత పిక్కల దగ్గర ఉన్నాయి, చేతులలో ఉన్నాయి మజిల్స్, చెస్ట్ వాల్ మీద ఉన్నాయి మజిల్స్. ఎక్కడన్నా చూస్తే శరీరంలో అన్ని చోట్ల మజిల్ ఉంది. ఇవి అన్నీ కూడా స్కెలిటల్ మజిల్స్ అంటాం మనం. అంటే స్కెలిటల్ మజిల్ అంటే బోన్కు అటాచ్ అయి ఉంటాయి మజిల్స్ చాలా మటుకు. ఒక దగ్గర ఆరిజిన్ తీసుకుని ఒక బోన్లో మరి ఇంకో బోన్కు అటాచ్ అయ్యి జాయింట్ని మూవ్ చేయడానికి ఉపయోగపడతాయి. సో ఈ స్కెలిటల్ మజిల్స్ అనేవి మరి మీకు తెలిసిన విధంగా ఉండి జాయింట్ మొబిలిటీకి ఉపయోగపడతాయి. దీంట్లోంచి వచ్చే ట్యూమర్నే sarcoma అంటాం అన్నమాట. స్కెలిటల్ మజిల్ నుంచి వచ్చడమే కాకుండా స్కెలిటల్ మజిల్స్ మీద ఫ్యాట్లో ఉండే ఫేషియా నుంచి వచ్చేది కూడా sarcoma అంటారు. ఫేషియా అంటే ఒక కవరింగ్ అనమాట. ఫ్యాట్ నుంచి కూడా రావచ్చు కదా, ఫ్యాట్ కూడా ఒక కనెక్టివ్ టిష్యూ కదా. అవునండి, ఫ్యాట్ నుంచి కూడా రావచ్చు. That is called liposarcoma. So sarcoma అనేది స్కెలిటల్ మజిల్ నుంచి వస్తుంది కాబట్టి sarcoma. బోన్ కూడా కనెక్టివ్ టిష్యూ ఆస్టియోసార్కోమా, ఫ్యాట్ కూడా కనెక్టివ్ టిష్యూ లైపోసార్కోమా. సో ఈ ఫేషియా నుంచి ఫ్యాట్కు మజిల్కు మధ్యలో ఉండే ఒక పొర గట్టిగా ఫేషియా అంటే దాని నుంచి వచ్చేది ఫైబ్రోసార్కోమా అని వేరు వేరు పేర్లతో ఉన్నాయి. సో ఎనీ కనెక్టివ్ టిష్యూ నుంచి వచ్చేదాన్ని sarcoma అంటాం. స్కెలిటల్ మజిల్స్ కాకుండా స్మూత్ మజిల్స్ అని కూడా ఉంటాయండి. స్మూత్ మజిల్స్ అంటే ఏంటి? అది ఇన్వాలంటరీగా పనిచేస్తాయి, మన కంట్రోల్లో ఉండవు. దాని కంట్రాక్షను, రిలాక్సేషన్. ఈ స్కెలిటల్ మజిల్ మన ఇష్టం, మనం ఇప్పుడు అనుకోవచ్చు, వదిలేయచ్చు. మనం ఇట్లా మూవ్ చేసినప్పుడే కండరాలు ఉపయోగపడతాయి, పనిచేస్తాయి అన్నమాట. స్మూత్ మజిల్స్ అనేవి మన కంట్రోల్లో ఉండవు, ఇన్వాలంటరీగా బ్లడ్ వెజల్స్లో ఉంటాయి. బ్లడ్ వెజల్స్లో మీకు 3 పొరల్లో ఉంటుంది ఒక రక్తనాళం. వెయిన్స్లో కూడా ఉంటాయి మజిల్ ఫైబర్స్. అలాగే హార్ట్లో ఉంది మజిల్. తర్వాత మీకు పేగులో ఉన్నాయి మజిల్స్. మరి పేగు తిరగాలి కదండి, దాన్ని మొబిలైజ్ చేసేది మజిల్. కాబట్టి మజిల్ లేకపోతే మొబిలిటీ ఉండదు. పక్షవాతం వచ్చిన మనిషి మజిల్స్ కదిల్చలేడు, జాయింట్స్ మూవ్ కావు. అలాగే స్మూత్ మజిల్స్ అనేది ఎక్కడెక్కడ ఉన్నాయి? హార్ట్లో ఉంది, దాన్ని సపరేట్ మజిల్ అనుకోండి, కార్డియాక్ మజిల్ అంటారు. దాని లక్షణాలే వేరుగా ఉంటాయి, బట్ అందులో కూడా మజిల్స్ ఉన్నాయి హార్ట్లో కూడా. అలాగే ఆర్టరీస్, అయోటా తీసుకోండి, చిన్న చిన్న రక్తనాళాలు తీసుకోండి, ఫిమరల్ ఆర్టరీ అనండి, పాప్లిటల్ ఆర్టరీ అనండి, కొరోనరీ ఆర్టరీ అనండి, విసరల్ ఆర్టరీస్. సో పేగులో, లివర్లో ఉండే ఆర్టరీ విసరల్ ఆర్టరీ, అన్నింటిలో కూడా స్మూత్ మజిల్ ఉంది. ఆ స్మూత్ మజిల్ కంట్రాక్షన్ వల్ల రక్తనాళము తంగు అవుతుంది, అంటే ఇరుక్కుగా ఉంటుంది. ఆ స్మూత్ మజిల్ రిలాక్సేషన్ అవ్వడం వల్ల ఆ రక్తనాళం పెద్దగా ఉంటుంది. సో ఈ రక్తనాళంలో బ్లడ్ ఫ్లో దాని డయామీటర్ మీద డిపెండ్ అయి ఉంటుంది కదండి. సో ఆ డయామీటర్ తక్కువ ఎక్కువ కావడానికి కారణం ఈ స్మూత్ మజిల్. ఆ స్మూత్ మజిల్ ఎప్పుడు కంట్రాక్ట్ అవుతుంది, ఎప్పుడు రిలాక్స్ అవుతుంది అనేది మన కంట్రోల్లో ఉండదు అనమాట. Involuntary sympathetic and parasympathetic nerves వల్ల ఇది జరుగుతుంది. సో వీటి నుంచి కూడా క్యాన్సర్ రావచ్చు. మజిల్ నుంచి వచ్చేది sarcoma అన్నాము, దీన్ని కూడా స్మూత్ మజిల్ నుంచి వచ్చేది లియోమయోసార్కోమా అంటాం. గర్భసంచిలో వచ్చేది లియోమయోసార్కోమా, ఇంటెస్టైన్స్లో స్టమక్లో వచ్చేదాన్ని కూడా లియోమయోసార్కోమా, జిస్ట్ అని కూడా వేరువేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. సో sarcoma అనేది ఫ్రెండ్స్ స్కెలిటల్ మజిల్ నుంచి రావచ్చు, ఫేషియా నుంచి రావచ్చు, బోన్ నుంచి రావచ్చు, స్మూత్ మజిల్ నుంచి కూడా రావచ్చు. పేగులో ఉంది స్మూత్ మజిల్, ఆర్టరీస్లో ఉంది స్మూత్ మజిల్, సో యూరినరీ బ్లాడర్లో ఉంది స్మూత్ మజిల్. సో ఎక్కడెక్కడ మజిల్స్ ఉన్నాయో స్మూత్ మజిల్ కానివ్వండి, స్కెలిటల్ మజిల్ కానివ్వండి, sarcoma అంటారు. ఇది కాకుండా ఫైబ్రస్ టిష్యూ నుంచి వచ్చే sarcoma కూడా ఉంది, ఫైబ్రోసార్కోమా. కామన్గా వచ్చేవండి స్కెలిటల్ మజిల్ నుంచి వచ్చే sarcoma కామన్ సార్కోమాస్లో ఫైబ్రోసార్కోమా అనండి, ఆస్టియోజెనిక్ sarcoma అనండి, ఇటువంటివన్నీ కూడా కామన్. పోతే లియోమయో sarcoma ఏదైతే స్మూత్ మజిల్ నుంచి వస్తుందో ఆర్టరీస్ నరాల కండరాల్లోంచి అక్కడ అది తక్కువ ఉంటుంది. లియోమయో sarcoma ఇన్సిడెన్స్ తక్కువ compare to fibrosarcoma and skeletal muscle నుంచి వచ్చే సార్కోమాస్ అన్నమాట.
సో ఈ sarcoma ఎందుకు వస్తుంది ఏమంటే, జనరల్గా మ్యుటేషన్ is main cause అనుకోండి. ఒక్కొక్కసారి ట్రామా, దెబ్బ తగలడం వల్ల, నెగ్లెక్టెడ్ ట్రామా అనుకోండి, లేకపోతే స్కార్ టిష్యూ ఏదైనా ఉంటే దాంట్లోంచి వచ్చే అవకాశంగా ఉంటుంది. సో ఇటువంటి ట్యూమర్స్ ఏవైతే మజిల్ నుంచి బోన్ నుంచి వస్తాయో అవి కారణాలు ఎన్ని ఉన్నా కానీ కరెక్ట్గా తెలుసుకోవడం కష్టము. జెనెటిక్ మ్యుటేషన్ కావచ్చు, ట్రామా కావచ్చు, స్కార్ అంటే దాన్ని ఏమంటారు క్రానిక్ ఇన్ఫెక్షన్ అయ్యి దాంట్లో క్రానిక్ ఇన్ఫెక్షన్ వల్ల ఏదైతే మార్పులు వస్తాయో బోన్లో కానీ దాని నుంచి రావచ్చు. తర్వాత ఒక్కోసారి ఈ రేడియేషన్ ఎఫెక్ట్, సపోజ్ మనం ఒక వ్యక్తి ఏదో ఒక అవసరం బట్టి క్యాన్సర్ సంబంధమైన బీమారి బట్టి రేడియేషన్ తీసుకున్నాడు అనుకుందాం, హై ఎనర్జీ కరెంట్ అంటారు మీ భాషలో. రేడియేషన్ తీసుకున్నా కూడా పోస్ట్ రేడియేషన్ వల్ల కూడా sarcoma వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. రేడియేషన్ ఇండ్యూస్డ్ క్యాన్సర్స్ అంటారు వీటిని. sarcoma ఒకవేళ డెవలప్ అయినప్పుడు దాని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఫస్ట్ అది ఒక గడ్డలాగా కనిపిస్తుందండి, తొడలో కానీ చేతిలో కానీ ఎక్కువగా అక్కడ. తర్వాత ఈ sarcoma లోపల ఉంటే మనకు అంత ఇదిగా తెలియదు, ఇది అబ్డామిన్ లోపల రక్తనాళాల్లో ఉంటే అది. సో ఈ యాంజియోసార్కోమా ఏదైతే ఉందో రక్తనాళాల నుంచి వస్తుందో అది తర్వాత నిదానంగా బయటపడుతుంది అనమాట. కానీ స్కెల్టల్ మజిల్ నుంచి వచ్చే సార్కోమాస్ ఉన్నాయి చూడండి, అవి త్వరగా మనకు గుర్తించే అవకాశం ఉంటుంది. పేషెంట్కే తెలుస్తుంది ఏదో గడ్డ డెవలప్ అవుతూ ఉంది. మొదట్లో అంత నొప్పి ఉండకపోవచ్చు, కానీ రాను రాను అది పెరిగే కొద్దీ నొప్పి పుడుతుందన్నమాట. అది క్యాప్సూల్ అనండి, దాని కవరింగ్ ఎక్స్పాండ్ అవ్వడం వల్ల నర్వ్ స్టిమ్యులేషన్ వల్ల నొప్పి వస్తుంది. తర్వాత ఈ చెప్పినట్టుగా ఈ క్యాన్సర్, ఈ sarcoma చాలా బ్లడ్ వెజల్స్ ఎక్కువగా ఉంటాయి ఇందులో, హైలీ వాస్కులర్ ట్యూమర్స్ ఇవి. వీటిల్లో ప్లెక్సిఫామ్ నెక్సెస్ ఆఫ్ వెయిన్స్ ఉండడం వల్ల కణాలు ఈజీగా స్ప్రెడ్ అయ్యి విడిపోయి ట్యూమర్ నుంచి ఇందులో చేరి రక్తనాళాల ద్వారా లంగ్స్కి చేరుతాయి అన్నమాట. సో sarcoma ఎప్పుడైతే డయాగ్నోజ్ అయిందో ఆర్ గడ్డలాగా పేషెంట్కి తెలిసిందో వెంటనే మనము దాన్ని అప్రాప్రియేట్ డాక్టర్ గారిని సంప్రదించి సరైన డయాగ్నోసిస్, ట్రీట్మెంట్ మొదలుపెట్టుకుంటే మంచిది. ఎక్కడికి ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది క్యాన్సర్? ఏది sarcoma లంగ్స్కి అండి. ఫస్ట్ పోయేది లంగ్స్కి అనమాట. ఎందుకంటే మన రక్తం అంతా వెయిన్స్లో నుంచి వెళ్ళేది ఫస్ట్ లంగ్స్కి కదండి ప్యూరిఫై అవ్వడానికి. ఈ క్యాన్సర్ సెల్స్ కూడా అక్కడ డిపాజిట్ అవుతాయి. సో sarcoma చెప్పాలంటే dangerous tumour, highly malignant tumour and spreads very fast. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి.
దీనికి మామూలుగా ఈ గడ్డలను మామూలుగా అల్ట్రాసౌండ్ అనండి, ఎంఆర్ఐ అనండి చూస్తారు. తర్వాత ఎఫ్ఎన్ఏసి చేసి ఇది మామూలు గడ్డన లేకపోతే ఇది sarcoma సంబంధించిందని తెలుస్తారు. బోన్లో కూడా ఉంటే కూడా బోన్ ఎక్స్రే ద్వారా ప్లస్ బోను సిటీ ద్వారా కూడా తెలుస్తుంది అనమాట. ఎంఆర్ఐలో అంత బాగా కనిపించకపోయినా సిటీలో బోన్ వివరంగా తెలుస్తుంది. ఆ బోన్ sarcoma అంటే ఆస్టియో sarcoma కూడా బయాప్సీ చేసే సందర్భాలు చేయాల్సి ఉంటుంది. బయాప్సీ వల్ల బయటపడుతుంది. ఒకసారి sarcoma ఎస్టాబ్లిష్ అయినాక డయాగ్నోజ్ అయ్యి కన్ఫర్మ్ అయిన తర్వాత స్టేజింగ్ ఇంపార్టెంట్. దానికి పెట్ స్కాన్ కూడా చేస్తారు. ఏ ఏ దగ్గర వ్యాపించి ఉంది, అన్ఫార్చునేట్లీ లంగ్స్కి వెళ్ళిపోయింది అప్పటికే అని. సో sarcoma ఒకసారి డయాగ్నోజ్ అయ్యి కన్ఫర్మ్ అయినాక స్టేజింగ్ అయిన తర్వాత వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. లంగ్స్కి స్ప్రెడ్ అయితే అఫ్కోర్స్ చేయగలిగింది ఎక్కువగా ఏమి ఉండదు. కానీ లంగ్స్కి స్ప్రెడ్ కాలేదు అంటే గిన ఎక్కడైతే ఈ ట్యూమర్ ఉందో దాన్ని లోకల్ వైడ్ ఎక్సిషన్ అంటారనమాట. ఒకసారి లింబ్ను అంటే కాలు చేయి కూడా తీసే అవకాశం ఉంటుంది. ఎండ్ స్టేజ్ ఎక్కువగా స్ప్రెడ్ అయి ఉంటే సర్జికల్ ప్రిన్సిపల్స్ ప్రకారము, క్యాన్సర్ సర్జరీ ప్రిన్సిపల్స్ ప్రకారం ఆపరేషన్ చేయలేకపోవడము, ఆపరేషన్ వల్ల 100% ఫలితం మనం ఇవ్వలేని సందర్భంలో అటువంటి స్టేజ్లో ఉంటే ట్యూమర్ లోకల్గా ఆపరేషన్ కన్నా ముఖ్యం రేడియోథెరపీ అటువంటివి ఉంటాయి. సో ఎప్పుడైతే ఆపరబుల్ స్టేజ్లో ఉందో లోకల్ వైడ్ ఎక్సిషన్, దృష్టిని చూసి దూరం ఉన్నట్లుగా ట్యూమర్ నుంచి ఒక 4 సెంటీమీటర్ల పైన, 4 సెంటీమీటర్ల కింద, 4 నుంచి 5 సెంటీమీటర్ల ఇటు పక్కన డెప్త్ కూడా 3 డైమెన్షనల్గా తీసేయాల్సి ఉంటుంది. తీసేసిన తర్వాత బెడ్ను మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు, దాన్ని మళ్ళీ పూడించవచ్చు అనమాట. ఒక్కోసారి రక్తనాళాలకు అతుక్కొని ఉంటుంది మెయిన్ బ్లడ్ వెజల్స్, అప్పుడు రక్తనాళాలతో పాటు తీసి ఇన్ఫిల్ట్రేషన్ కానీ దాంట్లో స్ప్రెడ్ అయిందని మళ్ళీ గ్రాఫ్టింగ్ కూడా వేయబడుతుంది. రక్తనాళాలకు గ్రాఫ్ట్ చేస్తారనమాట కంటిన్యూటీ మెయింటైన్ చేయడానికి. సో ఈ ఆపరేషన్ అనేది చాలా హైలీ టెక్నికల్ ఆపరేషను, చాలా సున్నితమైన ఆపరేషను. బాగా ఆలోచించి ఆర్ఓ రిసెక్షన్గా చేయవలసి ఉంటుంది. అప్పుడే దాని ఫలితం బాగుంటుంది. ఆపరేషన్ చేసిన తర్వాత ట్యూమర్ని మనం బయాప్సీకి పంపినప్పుడు ఒకవేళ అందులో అక్కడక్కడ ఇంకా కట్ మార్జిన్స్ అంటాం, అక్కడ కణాలు ఉన్నాయి క్యాన్సర్ కణాలు అంటే మనకు కనపడకపోవచ్చు, మనమంతా తీసామనుకోవచ్చు డాక్టర్గా, కానీ ఆ కణాలు ఉంటే మైక్రోస్కోప్లో దాన్ని మళ్ళీ R1 అనుకొని దానికి మళ్ళీ రీఎక్సిషన్ కానీ లేదా క్లియరెన్స్ అంటారు, లేదా రేడియోథెరపీ కానీ తప్పకుండా ఇవ్వాలన్నమాట. సో క్యాన్సర్ ఈ sarcoma ట్రీట్మెంట్ మెయిన్గా సర్జరీ అండి. ఏంటి లోకల్ వైడ్ ఎక్సిషన్, ఎంత దూరం నుంచి ట్యూమర్ నుంచి దూరం వెళ్ళి తీయగలిగితే మనం అంత సక్సెస్ రేట్ ఉంటుంది. సక్సెస్ అంటే మళ్ళీ రాకుండా ఉండడము, కంప్లీట్గా నిరోధించిన వాళ్ళం అవుతాం. అర్లీ స్టేజెస్లో స్టేజ్ 1 కానివ్వండి, స్టేజ్ 2, T1 T2 tumour stage ఉంటాయి. తర్వాత ఇంకా పోతే ఇనాపరబుల్ కేసెస్లో మీకు రేడియోథెరపీ ఇవ్వడం వల్ల ట్యూమర్ గ్రోత్ని అరికట్టచ్చు, పాసిబుల్ ఎక్స్టెంట్ వరకు, సాధ్యమైనంత వరకు. తర్వాత నొప్పి అటువంటివన్నీ తగ్గుతాయి, సిమ్టమాటిక్ రిలీఫ్ ఉంటుంది. ఒకసారి లంగ్లోకి పోతే ఇంకా పెద్దగా చెప్పుకోదగ్గ ఏం చేసేది ఉండదు. మనం డాక్సోరూబిసిన్ అనే ఒక ఎడ్రియామైసిన్ అటువంటి డ్రగ్ కీమోథెరపీ ఇవ్వచ్చు. ఆ కీమోథెరపీ ఇవ్వడం వల్ల కొద్దిగా ఈ లంగ్లో చేరిన క్యాన్సర్ తగ్గుముఖం పట్టి కొంతకాలం పేషెంట్కు సిమ్టమ్స్ అవి లేకుండా బతికే అవకాశం ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్. సో కీమోథెరపీకి పెద్ద సెన్సిటివ్ ట్యూమర్ కాదు ఇది, అయినప్పటికీ డెస్పరేట్గా పాలియేటివ్ సెట్టింగ్లో ఇస్తామన్నమాట. అడ్వాన్స్ స్టేజ్లో పేషెంట్ తట్టుకోగలిగితే. రకరకాల కీమోథెరపీ కూడా వచ్చాయి, but age old drug is adriamycin. ఇది కాక ఇమ్యూన్ థెరపీ కూడా ట్రై చేస్తూ ఉన్నారు ఈ రోజుల్లో. ఈ సార్కోమాస్లో సర్జరీలో లింబ్ సేవింగ్ ఆపరేషన్స్ అని, లోకల్ వైడ్ ఎక్సిషనే కాకుండా లింబ్ సేవింగ్ ఆపరేషన్స్ అంటే లింబ్ను కొట్టేయకుండా, అంటే ఆంపుటేషన్ చేయకుండా. పూర్వకాలంలో అంటే 50 ఏళ్ళ కిందట sarcoma వచ్చింది, బోన్ sarcoma అంటే దానికి ఒకటే ట్రీట్మెంట్, అంటే ఏంటి, తీసేయడమే, కాలు తీసేయడమో చేయి తీసేయడమో అక్కడికక్కడికి వన్ జాయింట్ అబోవ్ పోయి తీయాలి అంటారు. చేతిలో ఉందనుకోండి ఈ జాయింట్ పైన తీస్తారనమాట. కాళ్ళలో ఉంటే కన్నా మోకాలు పైన జాయింట్తో తీస్తారు, వన్ జాయింట్ అబోవ్. మేము చిన్నగా ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు. కానీ ఈ రోజుల్లో కన్జర్వేటివ్ సర్జరీతో కూడా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. బ్రెస్ట్ క్యాన్సర్లో కదా PCS breast conservation surgery చేసి మంచి రిజల్ట్స్ ఇస్తున్నాము, రొమ్ము తీసేయకుండా. అలాగే సార్కోమాలో కూడా especially skeletal muscle sarcomas, peripheral sarcomas, limb osteogenic సార్కోమాస్లో limb conservation surgery కూడా చేస్తున్నాము. దీనివల్ల ఈక్వల్లీ గుడ్ రిజల్ట్స్ ఉన్నాయి. లోకల్ రికరెన్స్ పాయింట్ ఆఫ్ అనండి, లేక స్ప్రెడ్ పాయింట్ ఆఫ్ అనండి. ఈ sarcoma అనేది అంత అరుదు కాకపోయినా దాని పర్యవసానం విపరీతంగా ఉంటుందండి. సార్కోమాకు నెగ్లెక్ట్ చేస్తే సరైన ట్రీట్మెంట్ లేకుండా, సరైన టైంలో డయాగ్నోస్ కాకుండా ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది త్వరగా విజృంభించి బ్లడ్ ద్వారా ఆ క్యాన్సర్ కణాలు అంటే sarcoma సెల్స్ స్ప్రెడ్ అయ్యి చాలా వేరియస్ విభాగాల్లో బాడీలో అంటే శరీరంలో లంగ్స్లో చేరి త్వరగా మనిషిని చంపే అవకాశం ఉంటుంది రోగిని. కాబట్టి sarcoma అనేది చాలా త్వరగా మెటాస్టసిస్ అంటే వేరే చోట డిస్టెన్స్ స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఎక్కడైతే ఆరిజిన్ ఉందో అక్కడ నుంచి ఆ కణాలు, sarcoma కణాలు, క్యాన్సర్ కణాలు బ్లడ్ ద్వారా స్ప్రెడ్ అవుతాయన్నమాట. క్యాన్సర్ కణాలు లింఫ్ ద్వారా కూడా స్ప్రెడ్ అవ్వచ్చు, కానీ సార్కోమాస్లో లింఫ్ స్ప్రెడ్ చాలా తక్కువ, బ్లడ్ స్ప్రెడ్ ఎక్కువ. ఈ బ్లడ్ స్ప్రెడ్ వల్లనే సార్కోమాలో పరిణామం విపరీతంగా ఉంటుంది. అవుట్కమ్ అంటే ఫలితం తక్కువగా ఉంటుంది ట్రీట్మెంట్ నెగ్లెక్ట్ చేసినా, డిలే అయినా కానీ. ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ తర్వాత వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.
దీనికి నిరోధక శక్తి ఏమీ లేవు. వేరే మనం ప్రికాషన్స్ తీసుకోవాల్సింది ఏమి ఉండదు. ఇది మన చేతిలో ఉండదు. మ్యుటేషన్స్ వల్ల, జెనెటిక్ మ్యుటేషన్ వల్ల వచ్చే క్యాన్సర్లలో ఇది ఒకటి. సో sarcoma అనేది కొద్దిగా భయంకరమైన డిసీజ్ అయినప్పటికీ కూడా తొలి దశలో కనుక్కొని మంచి ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ ఇస్తే రిజల్ట్స్ బాగుంటాయి. Though 5 year survival, 10 year survival rate చాలా తక్కువగా ఉన్నా కానీ వేరే సార్కోమాస్లో యావరేజ్ అబౌట్ 38% అనుకోవచ్చు. బట్ అర్లీ స్టేజ్లో తర్వాత న్యూ టెక్నిక్స్తో, సర్జరీస్తో, అడ్జువెంట్ థెరపీతో కొద్దిగా ఎంకరేజింగ్గా ఉన్నాయని చెప్పొచ్చు. 5 year survival, 10 year survival. On the whole not a very good disease. Sarcoma అనేది చాలా కేర్ఫుల్గా ఉండాలి. దానివల్ల చనిపోయే అవకాశం ఉంది కాబట్టి మనము, అంటే స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. అవసరం ఉంటే పెట్ స్కాన్ తీసుకొని ఒకసారి డయాగ్నోజ్ అయితే స్టేజింగ్ చేసుకున్న తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవాలి. మెయిన్గా సర్జరీ దీనికి ట్రీట్మెంట్. కాబట్టి ఎవరైనా శరీరంలో చేతిలో కానీ, కాల్లో కానివ్వండి, పిక్కల దగ్గర కానివ్వండి, నడుము దగ్గర కానివ్వండి, గడ్డలాగా ఉంది, అది కొద్దిగా పెరుగుతూ ఉంది అని అనుమానం ఉంటే వెంటనే డాక్టర్ గారిని సంప్రదించడం మంచిది.